అదే జరిగితే పాకిస్తాన్ వెళ్లి మరీ మట్టుబెడతాం రక్షణ మంత్రి హెచ్చరికలు. ఉగ్రవాదాన్ని భారత్ సహించబోదని, అవసరమైతే పాకిస్తాన్ భూభాగంలోకి చొరబడి మరీ ఉగ్రవాదుల్ని మట్టుబెడుతుందని దేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. బ్రిటన్ పత్రిక గార్డియన్ తాజాగా భారత్పై ఆరోపణలతో కూడిన ఓ కథనం ప్రచురించింది. ఈ నేపథ్యంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ స్పందిస్తూ, పొరుగు దేశాలతో సత్సంబంధాలు నెరపాలనే భారత్ ఎప్పుడూ కోరుకుంటుంది. కానీ ఉగ్రవాదుల చర్యలను ప్రతిసారీ భారత్ ఉపేక్షించదు. భారత్లోకి చొరబడి ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడితే మాత్రం ఈ దేశ ఆగ్రహం ఎలా ఉంటుందో వాళ్లు చవిచూడాల్సి వస్తుంది. ఒకవేళ ఉగ్రవాదులు భారత్లో దాడులకు పాల్పడితే, పాకిస్తాన్లోకి గనక పారిపోతే వెంటాడుతాం. ఆ భూభాగంలోకి వెళ్లి మరీ మట్టుపెడతాం. మాకు అంటే భారత సైన్యానికి ఆ సామర్థ్యం ఉంది. అది చేసి తీరుతాం. పొరుగు దేశం పాక్ కూడా అది గుర్తిస్తే మంచిది అని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే పాకిస్తాన్లో వరుసగా ఉగ్రవాద నేతలు చనిపోతున్నారు. అయితే వాళ్ళంతా అనుమానాస్పద రీతిలో గుర్తు తెలియని దాడుల్లో మృతి చెందడం గమనార్హం. దీంతో ఇందులో ఒక ప్లాన్ ప్రకారమే ఈ హత్యలు జరుగుతున్నాయంటూ ప్రపంచవ్యాప్తంగా చర్చ సైతం నడిచింది. ఈలోపు గార్డియన్ పత్రిక విదేశాల్లోని ఉగ్రవాదుల ఏరివేత ఆపరేషన్లో భాగంగా పాకిస్తాన్లో ముష్కరులను భారత ఇంటర్నేషనల్ నిఘా ఏజెన్సీ హత్యలు చేస్తుందని, మోదీ రెండోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విదేశాల్లో, ముఖ్యంగా పాకిస్తాన్లో భారత వ్యతిరేకులుగా భావిస్తున్న వారిని హతమార్చే కొత్త ధోరణి మొదలైందని, 2020 నుంచి 23 వరకు దాదాపు 200 మంది మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతికి చెందిన ఉగ్రవాదుల్ని హతమార్చారని, ఈ హత్యలన్నీ భారత గూఢచార సంస్థ రీసెర్చ్ అండ్ ఎనాలసిస్ వింగ్ రా పర్యవేక్షణలో జరిగాయని వెల్లడించింది.